Hi friends, welcome to మనగృహం channel. ఈరోజు ఇల్లు కొత్తగా నిర్మించిన వాళ్ళకు నిర్మించుకునే వాళ్ళకు ఈరోజు మంచి వీడియో మంచిగా ఉపయోగిస్తుంది అనుకుంటున్నాను. అందుకే మీరు మీరు కొత్తగా ఇల్లు కట్టాలనుకుంటున్నారు. ముందుగా మీరు మీరు ఏమి ఆలోచిస్తారంటే, ఏ మెటీరియల్ కావాలి, ఏ ఎలాంటి మెటీరియల్ కావాలి, ఎలాంటి సిమెంట్ సిమెంట్ వాడాలి ఆలోచిస్తారు. కానీ ఒక మేస్త్రికి ఎలాంటి మేస్త్రి అయితే మన ఇల్లు మంచిగా కట్టగలుగుతాడు, ఎలాంటి మేస్త్రికి మనం ఇల్లు ఇవ్వాలి అని ఆలోచించరు. ఈ రోజుల్లో పర్ఫెక్ట్గా వచ్చిన మేస్త్రి ఎవరు అని తెలుసుకోవాలి ఫస్ట్. మీరు ఏం చేస్తారంటే తక్కువ రేటు వచ్చిన తక్కువ రేటుకి చేస్తున్నా అన్నాడు కదా అని ఇచ్చేస్తారు. కానీ అతనికి పని వచ్చా, పని మంచిగా చేస్తాడా, అసలు ఏమేమి వర్క్ వచ్చు అతనికి, పూర్తిగా పని గురించి ఎంత తెలుసు, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎన్ని సంవత్సరాల నుండి చేస్తుండు అని తెలుసుకోవాలి ఫస్ట్. మీరు ఎప్పుడే కానీ పూర్తిగా పని వచ్చిన మేస్త్రికి మాత్రమే పని ఇవ్వండి. ఎందుకంటే మీకు మీకు తెలియని విషయాలు ఉంటే పూర్తిగా తెలిసిన మేస్త్రి ఏం చేస్తాడంటే సలహాలు ఇస్తాడు మీకు, ఇలా కాదు ఇలా కట్టుకోండి, ఇలా కట్టుకోండి సలహాలు ఇస్తాడు. ఇంకొకటి మేస్త్రికి అనేది వాస్తు కూడా తెలుస్తుంటుంది. మొత్తం పూర్తిగా పని వచ్చిన మేస్త్రికి వాస్తు తెలిసి ఉంటుంది. అంటే వాస్తు ప్రకారం ఎలా కట్టాలి, ఏ విషయం, ఏ గది ఎక్కడ పెట్టాలి, ఏ గది ఎక్కడ పెట్టాలి, ఏ రూమ్ ఎక్కడ పెట్టాలి, ఏ టాయిలెట్ ఎక్కడ పెట్టాలి అనేది మేస్త్రికి తెలుస్తుంది అన్నట్టు. అంటే ఎందుకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న మేస్త్రికి మాత్రమే తెలుస్తుంది, అందరికి తెలియదు. సగం సగం పని వచ్చిన వాళ్ళకి తెలియదు అన్నట్టు. అందుకే మీరు ఏం చేస్తారంటే మేస్త్రి మాట్లాడుకునేటప్పుడు అతనికి పర్ఫెక్ట్ రేట్ ఇవ్వండి. మేస్త్రి మంచిగా పని చేయాలంటే పర్ఫెక్ట్ రేట్ ఇవ్వండి. అంటే పర్ఫెక్ట్ రేట్ అంటే మార్కెట్లో ఉన్న రేటే ఇవ్వండి. ఎందుకంటే మేస్త్రికి పని మంచి రేట్ ఇస్తే ఇల్లు అనేది మంచిగా కడతాడు. మీరు ఎప్పుడే కానీ తక్కువ రేటు చేసే మేస్త్రికి మాత్రం ఇవ్వకండి. ఇది మీరందరూ చాలామంది చేసే పొరపాట్లు ఇవే. ఏంటంటే ఒక ఇల్లు కట్టాలంటే లక్షలతో కూడుకునే వ్యవహారం. మినిమం ఒక వంద గజాలు, ఫర్ సపోజ్ వంద గజాలు ఇల్లు కట్టాలంటే పదిహేను నుంచి ఇరవై లక్షలు అవుతుంది ఇల్లు కట్టాలంటే. మీరు తక్కువ రేటు మేస్త్రికి ఎంత అవుతుందో మా అంటే వంద గజాలు ఇల్లు కట్టాలంటే మూడు లక్షలు అవుతుంది. మా అంటే మూడు లక్షలలో మీరు అంతకంటే తక్కువ రేటు మాట్లాడుకుంటే పది ఇరవై వేలు తక్కువ మాట్లాడుకుంటారు. అది మరి మినిమం ముప్పై వేలు తక్కువ మాట్లాడుకుంటారు. మీరు ముప్పై వేలకు చూసుకుంటే మీరు యాభై సంవత్సరాలు ఉండే ఉండాల్సిన ఇల్లు పదేళ్ళకి మొత్తం క్రాకులు వచ్చి ఎక్కడెక్కడ క్రాకులు వచ్చి పగుళ్ళు వచ్చి ఇల్లు ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే మీరు పర్ఫెక్ట్ వచ్చిన పని మీద వచ్చిన మేస్త్రికి పని ఇస్తే ఏమైందంటే ఏ పని ఎప్పుడు చేయాలి, ఏ పని ఎప్పుడు ఏ టైం చేయాలి, వాటర్ ఎట్లా పట్టాలి, పిల్లర్ ఎప్పుడు ఎప్పుడు పోయాలి, ఎన్ని రోజులకు స్లాబ్ వేయాలి, ఇవన్నీ తెలిసి ఉంటుంది అన్నమాట అతను అతనికి. మీరు ఇలాంటి మేస్త్రిని ఎంచుకుంటే మీరు మీరు ఇల్లు అనేది మంచిగా కడతాడు, మంచిగా పొజిషన్ ఏ పొజిషన్లో ఎలా ఉంచాలనేది మీకు నే చెప్తాడన్నట్టు అతను. ఇంకా మీరు ఇల్లు కట్టుకున్న వాళ్ళు చాలామంది ఏంటంటే తప్పు ఏం చేస్తారంటే తక్కువ రేటు మాట్లాడుకున్నాడు అని తక్కువ రేటు ఇస్తారు, కానీ అతను వర్క్ ఎంత ప్రాపర్గా వచ్చిందని చూడ చూడరు. అందుకే మీరు ఏం చేస్తారంటే మంచి రేటు, మంచి పని వచ్చిన మేస్త్రికి ఇల్లు ఇవ్వండి. అతను అడిగిన రేటు ఇవ్వండి. అతను ఎక్కువ ఏం అడగడు, మార్కెట్లో వచ్చిన మార్కెట్లో ఉన్న రేటే అడుగుతాడు. కానీ పర్ఫెక్ట్గా చేయించుకోండి. పర్ఫెక్ట్ పని వచ్చిన మేస్త్రి ఎప్పటికైనా డిమాండ్గానే ఉంటాడు. చేసి చేసుకోండి. మీకు ఇలాంటి సూచనలు సలహాలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్లో ఇంకా మంచి మంచి గృహ గృహ నిర్మాణానికి సంబంధించింది vastu tips, hundred percent vastu vastu tips చెప్తాను నేను మా ఛానల్. అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయి అన్నట్టు.